వస్తారు, మర్డర్ చేస్తారు, వెళ్ళిపోతారు. సుపారీ కిల్లర్స్తో గొడవ పెట్టుకోవాల్సిన పని లేదు. ఎలాంటి శత్రుత్వము అక్కర్లేదు. మనీ డీల్ కుదిరితే చాలు, సైలెంట్గా పని జరిగిపోతుంది. క్రైమ్ సీన్లో ఆధారాలు ఏవీ ఉండవు. ఒక్కసారి వాళ్ళకు టార్గెట్ ఫిక్స్ అయితే తప్పించుకునే ఛాన్సే లేకుండా చేస్తారు. వేటాడే పులి కంటే ప్రమాదకరమైన ఓ కన్నింగ్ గ్యాంగ్ అర్ధరాత్రి విరుచుకుపడింది. అమాయకుల అంతం చూసింది. కిరాయి మూకల చేతిలో బలైపోయిన ఓ ఫ్యామిలీ కథే ఇవాల్టి ఎపిసోడ్. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఒక్కోసారి కనీసం అంచనాకి కూడా అందని సమస్యలు ఎదురవుతాయి. ఆ కాల పరీక్షను తట్టుకోవడం కష్టసాధ్యం. ఈ కథలో ఓ కుర్రాడు కష్టాల్లో కూరుకుపోయాడు. ఎందుకో తెలియాలంటే ఆ కుర్రాడికి ఏమైందో తెలుసుకోవాల్సిందే.
రాత్రి 11 గంటల టైంలో తన ఫ్రెండ్ సత్యంతో కలిసి బయటకు వెళ్లిపోయాడు ధీరజ్. ఇంత రాత్రి వేళ ఎక్కడికిరా అని పేరెంట్స్ అడగలేదు. కారణం, అలా వెళ్లడం ధీరజ్కు రెగ్యులర్ అలవాటే. ఆ రోజు కూడా సెంటర్లో ఉండే నైట్ టీ స్టాల్కు వెళ్లాడు. టీ తాగుతూ ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటూ టైం స్పెండ్ చేశాడు. కొందరు స్టూడెంట్స్ బుద్ధిగా చదువుకుంటారు, కొందరు మాత్రం ఫ్రెండ్స్తో గాలి తిరుగులు తిరుగుతూ ఉంటారు. ఆ రెండో రకమే Dheeraj. Degree final year student. Parents గారాబం ఎక్కువ, చదువు అంతంత మాత్రమే. సాధారణంగా స్టూడెంట్స్ త్వరగా పడుకుని త్వరగా లేస్తారు, మార్కులు ర్యాంకుల కోసం పోటీ పడతారు. ధీరజ్ మాత్రం అర్ధరాత్రి వరకు రోడ్లపై తిరుగుతాడు. తెల్లారే లేటుగా నిద్రలేచే టైము. ధీరజ్ను బయటకు తీసుకెళ్లిన ఫ్రెండ్ సత్యన్ తిరిగి అతన్ని ఇంటి దగ్గర వదిలి వెళ్లిపోయాడు. మమ్మీ నిద్రపోతున్నారేమో, ఇప్పుడెలా?
అరే, డోర్ ఓపెన్ చేసే ఉందే, నాకోసమేమో. ఏంటిది? ఏం జరిగింది? Daddy, mummy! Tension పడుతూనే బెడ్రూంలోకి వెళ్ళాడు. శవాలై పడి ఉన్న పేరెంట్స్ చూసి కుప్పకూలిపోయాడు. అతనికి అది కలో నిజమో అర్థం కాలేదు. చేతులు కాళ్లు ఆడలేదు. ఒక్కసారిగా ఏడుపొచ్చేసింది. కన్నీళ్లను కంట్రోల్ చేసుకుంటూ తన ఫ్రెండ్ సత్యన్కు కాల్ చేశాడు. ఏంట్రా, ఏమైనా మర్చిపోయావా? మా పేరెంట్స్ ఎవరో చంపేశారా. ఇంట్లోకొచ్చి చూస్తే అంతా చిందరవందరగా ఉంది. నాకేం చేయాలో తోచట్లేదురా. ఒక్కసారి నువ్వు రారా, ప్లీజ్ రా. అరే, నువ్వేదో సరదాగా అన్నావనుకున్నాను, నిజంగానే ఇలా జరిగిందా? మనం టీకెళ్ళేటప్పుడు అంతా బానే ఉంది కదరా. అదే కదరా నాకు అర్థం కావట్లేదు. అమ్మా నాన్న చూడ్రా, చంపేశారా. ఎవరో దొంగల పనిలా ఉంది. పోలీసులకు చెప్పావా? లేదురా. సత్యన్ కాల్ చేయడంతో రాత్రి 2 గంటలప్పుడు పోలీసులు ఆ ఇంటికొచ్చారు. Sir, my dad Gopal Shetty government employee. ప్రభుత్వం తెచ్చే న్యూ స్కీమ్స్ కు ప్లానింగ్ ఆర్డర్ చేస్తూ ఉంటారు. మమ్మీ శారద హౌస్ వైఫ్. అంటే మీ డాడీకి శత్రువులుండే ఛాన్స్ ఉంది. మీకెవరిపైనైనా అనుమానముందా? లేదు సార్. పొలిటీషియన్స్ తో గాని ఎవరితోనైనా మీ డాడీ గొడవ పడ్డారా? లేదు సార్, అలా ఎప్పుడూ జరగలేదు.
డెడ్ బాడీలపై బలమైన గాయాలు, కత్తిపోట్లున్నాయి. ఇంట్లో వస్తువులు చిందరవందరగా పడి ఉన్నాయి. ఇదంతా చూశాక ఇది దొంగల పని కావచ్చని అంచనాకొచ్చారు ఎస్ఐ. ఆ ఇంటికి చుట్టుపక్కల ఇళ్లు కూడా లేకపోవడంతో రాత్రివేళ పక్కా ప్లాన్ ప్రకారం దొంగలు టార్గెట్ చేశారని భావించారు. సరిగ్గా అప్పుడే ఎస్ఐకి ఓ కొత్త విషయం తెలిసిందే.
ధీరజ్ తల్లిదండ్రుల్ని చంపింది ఎవరు? వాళ్లకు శత్రువులు ఎవరూ లేరు. దొంగల పని కావచ్చని పోలీసులు అనుకుంటున్నారు. అదే నిజమైతే కేసు మిస్టరీ వీడిపోయినట్లే. దీని గురించి మనం మాట్లాడుకోవాల్సిన పని లేదు. కానీ అక్కడే ఓ ట్విస్ట్ ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇదంతా చూస్తే నీకేమనిపిస్తోంది? మన ఏరియాలో దొంగల ముఠా తిరుగుతున్నట్లుంది సార్. నువ్వు సరిగ్గా గమనించలేదు, గుర్తు తెచ్చుకో. ఇంట్లో వస్తువులన్నీ చిందరవందరగా ఉన్నాయి. బీర్వా, షోకేసులు మాత్రం చక్కగా ఉన్నాయి. డెడ్ బాడీలపై నగలు అలాగే ఉన్నాయి. అదే దొంగలైతే మొత్తం పట్టుకుపోతారు. నిజమే సార్, పాయింటే. ఎవరో శత్రువులు ప్లాన్ ప్రకారం చంపారు. మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఇల్లంతా పాడు చేశారు అన్న ఎస్ఐ డెడ్ బాడీలను పోస్టుమార్టంకు తరలించాడు. ఎంక్వైరీలో భాగంగా ఎస్ఐ వరప్రసాద్ ధీరజ్ తండ్రి గోపాలశెట్టి పనిచేస్తున్న గవర్నమెంట్ ఆఫీస్కు వెళ్లాడు. అక్కడి ఉద్యోగుల్ని ఆరా తీశాడు. గోపాలశెట్టికి ఎవరైనా శత్రువులున్నారా? ఏదైనా స్కీంలో గొడవలు జరిగాయా? ఎవరైనా ఆయన్ను బెదిరించారా? ఇలా రకరకాల ప్రశ్నలు అడిగాడు. గోపాలశెట్టి చాలా మంచివారని ఎంప్లాయీస్ చెప్పారు. ఎప్పుడూ ఎవరి జోలికి వెళ్లరని, తన పని తాను చేసుకునేవారని కొందరన్నారు. ఒకరిద్దరు ఉద్యోగులు మాత్రం కొత్త పాయింట్ చెప్పారు. గోపాలశెట్టి తరచుగా తనలో తానే బాధపడేవారని, ఏదో ఆలోచిస్తూ సైలెంట్గా ఉండిపోయేవారని అన్నారు. అంటే ఆయనకు ఏదో ఓ సమస్య ఉందన్నమాట అనుకున్నాడు ఎస్ఐ. మరోసారి ధీరజ్ ఇంటికొచ్చాడు ఎస్ఐ. ఆ టైంలో ధీరజ్తో పాటు మరో పెద్దాయన ఆ ఇంట్లో కనిపించాడు. మీరు? నమస్తే సార్, నేను ధీరజ్ బాబాయిని. నా పేరు మణిశంకర్. అన్నయ్య వదిన చనిపోయారని తెలియగానే బెంగళూరు నుంచి వచ్చాను. ఎస్ఐ మణిశంకర్ను ధీరజ్ను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకున్నాడు. గోపాలశెట్టి బంధువుల ఫోన్ నంబర్లు తీసుకున్నాడు.
మర్నాడు మణిశంకర్ స్వయంగా వెళ్లి ఎస్ఐని కలిశాడు. తన అన్నయ్య వదినల హత్యలపై మాట్లాడాడు. నాకెందుకో మా అన్నయ్య కొడుకైన ధీరజ్ పైనే అనుమానంగా ఉంది సార్. ఏమన్నారు? ధీరజా? అవును సార్, తనే. వాడెప్పుడూ కుదురుగా ఉండడు. ఓసారి తను బైక్ అడిగితే కొనివ్వలేదని పేరెంట్స్నే చంపేయాలని చూశాడు. బిర్యానీలో విషం కలిపాడు. ఇంటికి దగ్గరలోని హాస్పిటల్ ఉండబట్టి లక్కీగా వాళ్ళిద్దరూ బతికారు. అఫ్కోర్స్ అది జరిగి చాలా ఏళ్లయిందనుకోండి. అప్పట్లో వాడు చాలా చిన్నోడు. తెలిసి తెలియక ఆవేశంలో అలా చేశాడు. ఆ తర్వాత ఎప్పుడూ అలాంటివి జరగలేదు. మళ్లీ ఇప్పుడు వాళ్ళిద్దరూ చనిపోవడంతో వాడిపైనే నాకు అనుమానంగా ఉంది. ఓకే, ఆ సంగతి నాకు వదిలేయండి. ధీరజ్ విషయం నేను చూసుకుంటా. సార్, నాకెందుకో ఈయనపైనే అనుమానంగా ఉంది. ఏంటది? ఈ మణిశంకరే ఆస్తి కోసం తన అన్నయ్య వదినల్ని చంపించుంటాడు. ఇప్పుడు ధీరజ్ అడ్డుగా ఉన్నాడు. ఆ కుర్రాడిపై హత్యానేరం మోపితే అతను జైలుకెళ్తాడు. ఆ తర్వాత ఏముంది, ఆస్తి మొత్తం తనే కొట్టేయచ్చని చూస్తున్నాడేమో. కావచ్చు. నాకు కూడా ఇతనిపై అనుమానంగానే ఉంది. ఎంక్వైరీ చేద్దాం, ఎవర్నీ వదలొద్దు. మణిశంకర్ ఇచ్చిన క్లూతో ధీరజ్పై నిఘా పెట్టాడు ఎస్ఐ. తనెప్పుడెప్పుడు ఎక్కడెక్కడికి వెళుతున్నాడో గమనించాడు. చదువుపై పెద్దగా శ్రద్ధలేని ధీరజ్ కాలేజ్ కంటే బయటే ఎక్కువగా తిరిగేవాడు. పేరెంట్స్ చనిపోయారన్న బాధ అతనిలో ఇంకా పోలేదు. ఎక్కడికి వెళ్లినా మూడీగా ఉండడాన్ని ఎస్ఐ గుర్తించాడు. ఫ్రెండ్స్తో కూడా పెద్దగా మాట్లాడకుండా సైలెంట్గా ఉండడాన్ని ఎస్ఐ గమనించాడు. ధీరజే వాళ్ళని చంపుంటే ఇలా ఎందుకు బాధపడుతూ ఉంటాడు? Something is wrong. Dheeraj చదివే కాలేజీలో ఎస్ఐ ఎంక్వైరీ చేశాడు. ఓ కొత్త విషయం తెలిసింది. ధీరజ్కు ఓ గర్ల్ ఫ్రెండ్ ఉంది. పేరు శ్రియ. ధీరజ్ చదువుతున్న కాలేజీలోనే డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతోంది. 3 ఏళ్లుగా ఇద్దరూ ప్రేమించుకుంటున్నారు. ధీరజ్ లాగే ఆమె పేరెంట్స్ కూడా కోటీశ్వర్లే కావడంతో వీళ్ల ఎంజాయ్మెంట్కు హద్దులుండేవి కావు. ఛాన్స్ దొరికితే జల్సా చేసేవాళ్లు.
పేరెంట్స్ చనిపోయిన వారం తర్వాత శ్రియను కలిశాడు ధీరజ్. ఆమె చూశాకే కాస్త కోలుకున్నాడు. తేనెలొలికే ఆమె మాటలు, అమాయకపు చూపులు అతనిలో ఏదో సాంత్వన కలిగించాయి. తల్లిదండ్రులు చనిపోయి ఈ ప్రపంచంలో తనకెవరూ లేరన్నట్లు ఫీలయ్యే ధీరజ్ ఆమె సాన్నిహిత్యంలో సానుభూతిని వెతుక్కున్నాడు. శ్రియా ధీరజ్ పై ఫోకస్ పెట్టిన ఎస్ఐకు డౌట్ వచ్చింది. మావాడెవర్నో ప్రేమిస్తున్నాడు అన్న విషయం మీరు చెప్పేదాకా నాకు తెలీదు. వాడికి పెళ్లి చేయాలనే ఉద్దేశంతో ఈ మధ్య నేను సంబంధం చూశాను. ఆ అమ్మాయి ఫోటోలు వాడి వాట్సాప్ నంబర్కు పంపిస్తే రిజెక్ట్ చేశాడు. ఇదన్నమాట కారణం. ధీరజ్ వాట్సాప్ అకౌంట్ను పరిశీలించిన ఎస్ఐకి కొత్త విషయం తెలిసిందే. మణిశంకర్ ఒక అమ్మాయి ఫోటోల్ని పంపితే ధీరజ్ పేరెంట్స్ ఏకంగా 8 మంది అమ్మాయిల ఫోటోల్ని ధీరజ్ వాట్సాప్ నంబర్కు పంపారు. అన్నిటికీ రిజెక్ట్ అని రిప్లై ఇచ్చాడు ధీరజ్. అయితే ఎస్ఐకి మాత్రం ఈ వ్యవహారంపై ఏదో అనుమానం కలిగింది. 2 రోజుల తర్వాత ఎస్ఐ ధీరజ్ను అరెస్టు చేశాడు. తనకే పాపం తెలియదని అతను చెప్తున్నా పట్టించుకోకుండా కటకటాల వెనక్కు నెట్టాడు.
పోలీసులు ధీరజ్ను ఎందుకు అరెస్ట్ చేశారు? అతనే హంతకుడా? తన తల్లిదండ్రుల్ని తనే చంపాడా? శ్రీయతో లవ్ ఎఫైర్కి జంట హత్యలకి ఏదైనా సంబంధం ఉందా?
కేసు కొలిక్కొచ్చిందన్న కాన్ఫిడెన్స్ ఎస్ఐలో కొట్టొచ్చినట్లు కనిపించింది. ధీరజ్ను కస్టడీలోకి తీసుకుని క్వశ్చనింగ్ మొదలుపెట్టాడు. ఆడిన డ్రామాలు చాలు, చెప్పు, నీ పేరెంట్స్ నువ్వే ఎందుకు చంపావు? అదేంటి సార్ అలా అంటున్నారు? నేను నా పేరెంట్స్ని చంపడమేంటి? అదే కదా మరి తేలాల్సింది. చెప్తావా, మా యాక్షన్ చూపించమంటావా? ఆ రోజు నేను టీ తాగడానికి ఫ్రెండ్తో వెళితే తిరిగి వచ్చేసరికి వాళ్ళు చనిపోయి ఉన్నారు. మీకంత డౌట్ ఉంటే నా ఫ్రెండ్ సత్యంను అడగండి. మీరు కావాలని నన్ను ఈ కేసులో ఇరికిస్తున్నారు. స్టాప్ it, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. మేము నిన్ను ఇరికిస్తున్నామా? ఈ మీటింగ్ సంగతేంటి మరి? వీడియోను చూసిన ధీరజ్ నిలువెల్లా వణికిపోయాడు. నోట మాట రాలేదు. ఏడుస్తూ తల బాదుకున్నాడు. అవును, నా వల్లే వాళ్ళు చనిపోయారు, నా వల్లే. ఎంత డబ్బుండి ఏం లాభం? మా పేరెంట్స్కు కులాల పట్టింపెక్కువ. నేను వేరే కులం అమ్మాయిని ప్రేమించడం వాళ్ళకిష్టం లేదు. నాపై సీరియస్ అయ్యారు. నేనెంత చెప్పినా వాళ్ళు ఒప్పుకోలేదు. ఆమెను మర్చిపోవాల్సిందే అన్నారు. తాము చూసిన సంబంధాన్నే చేసుకోవాలన్నారు.
శ్రియను 3 ఏళ్లుగా ప్రేమిస్తున్నాను. ఎలా మర్చిపోగలను? నా వల్ల కాదు. మా వాళ్లు నాకు వేరే సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. నా వాట్సాప్కు వరుస పెట్టి ఫోటోలు పంపిస్తుంటే నాకు కోపం వచ్చేది. నాకే సంబంధాలు చూడొద్దని ఎంత చెప్పినా వాళ్ల పంతం వాళ్లదే. మా ఇంట్లో ఏం జరుగుతుందో తెలిసిన శ్రియ బాధపడింది. నేను వేరే పెళ్లి చేసుకుంటానేమోనని భయపడింది. అదే జరిగితే తాను సూసైడ్ చేసుకుంటానంది. నా కోసం తను ఏడుస్తుంటే నేను తట్టుకోలేకపోయాను. ఎలాగైనా మా పెళ్లికి పెద్దవాళ్లు ఒప్పుకునేలా చేస్తానని మాటిచ్చాను. శ్రియకు మాటిచ్చానే గాని అందుకేం చేయాలో నాకు తోచలేదు. శ్రియ గురించి ఆలోచిస్తూ ఊరంతా తిరుగుతున్న నాకు ఓ రోజు సుపారీ గ్యాంగ్ మందు పార్టీ చేసుకుంటూ కనిపించింది. అప్పటికే తాగి ఉన్న వాళ్ళు ఏమాత్రం భయం లేకుండా మాట్లాడుకుంటున్నారు. ఓ మర్డర్ ఎలా చేసింది, కత్తితో ఎలా పొడిచింది, ఒకరికొకరు చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు. చూడడానికి భయంకరంగా ఉన్న వాళ్ళని చూశాక నాకు ఐడియా వచ్చింది. నా మాట వినని నా పేరెంట్స్ను వాళ్ల ద్వారా భయపెట్టించాలనుకున్నాను. వాళ్ల ద్వారా శ్రియతో నా పెళ్లి జరిపించేలా చేయాలనుకున్నాను. అంతకుమించి ఆ టైంలో నాకింకే ఐడియా రాలేదు. తాగిన మత్తులో ఉన్న వాళ్లతో ఆ విషయం మాట్లాడేందుకు అది సరైన టైం కాదనిపించింది. ఆ రోజు వాళ్ళను ఫాలో అయ్యాను. ఎక్కడుంటారో తెలుసుకున్నాను. ఓ బస్తీలో ఉండే ఆ రౌడీలను నెక్స్ట్ డే కలిశాను.
శ్రియతో నా పెళ్లి చేయకపోతే చంపేస్తామని నా పేరెంట్స్కు వార్నింగ్ ఇమ్మని వాళ్లకు చెప్పాను. ఇందుకోసం 1,00,000 అవుతుందన్నారు. అంత ఇవ్వలేనని చెబితే 80,000 ఇవ్వమన్నారు. వాళ్ళ అడ్వాన్స్ అడుగుతారని ముందే ఊహించిన నేను నాతో తీసుకెళ్లిన 30,000 వాళ్ళకిచ్చాను. అమ్మా నాన్నను బెదిరించేందుకు ఏ రోజు ఇంటికి రావాలో డేట్ ఫిక్స్ చేశాను. ప్లాన్ ప్రకారం ఆ రోజు రాత్రి నా ఫ్రెండ్ సత్యంతో టీ తాగేందుకు వెళ్లాను. ఆ టైంలో వాళ్లు మామూలుగా కాకుండా మందు కొట్టి మా ఇంటికొచ్చారు. డాడీతో పాటు మమ్మీని కూడా బెడ్రూంలో బంధించారు. తాగిన మత్తులో ఇల్లంతా చిందరవందర చేశారు. మమ్మీ డాడీలకు వార్నింగ్ ఇవ్వమంటే వాళ్ళ అసలు విషయం పక్కన పెట్టి నానా రభస చేశారు. వాళ్ళని ఎదిరించేందుకు గట్టిగా ప్రయత్నించగా మరింత రెచ్చిపోయారు. తీవ్ర పెనుగులాట జరిగింది. చివరకు నా పేరెంట్స్ను కత్తులతో పొడిచి చంపేశారు. 2 వారాల తర్వాత నేను బస్తీకి వెళ్లి సుపారీ గ్యాంగును కలిశాను. ఎందుకిలా చేశారని నిలదీశాను. అనుకోకుండా అలా జరిగిపోయిందన్నారు. మీ ఇంటికొచ్చే ముందే మందుపై మనసు లాగేసి 4 పెగ్గులేశాం అన్నారు. ఆ మత్తులో ఏం చేస్తున్నది తమకు తెలియలేదన్నారు. సారీ తమ్ముడు అంటూ అక్కడి నుంచి జారుకున్నారు. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఎస్, నువ్వు వాళ్లతో మాట్లాడటం నేను చూశాను, వీడియో రికార్డ్ చేశాను, ఆ గ్యాంగ్ను పట్టుకున్నాం.
నువ్వే నీ పేరెంట్స్ని చంపమన్నావని వాళ్ళు చెప్పారు. అందుకే నిజం నీ ద్వారానే రాబట్టా. జస్ట్ వార్నింగ్ ఇవ్వమంటే వాళ్ళు ఏకంగా మర్డర్సే చేశారు. పరోక్షంగా ఈ హత్యలకు నువ్వు కూడా కారణమే.
ఇది ధీరజ్ జీవితంలో జరిగిన యథార్థ గాథ. తన ప్రేమ విషయంలో తల్లిదండ్రుల్ని ఒప్పించి ఉంటే ఈ కథ మరోలా ఉండేది. శ్రీయను పెళ్లి చేసుకుని కొత్త జీవితం ప్రారంభించేవాడు. తల్లిదండ్రులు బతికి ఉండేవాళ్ళు. మరి ఇప్పుడేమైంది? ధీరజ్ జీవితం జైలు పాలైంది. అతని పేరెంట్స్ ఈ లోకంలో లేరు. 3 ఏళ్లుగా ప్రేమిస్తున్న శ్రీయ ఒంటరిదైంది. తప్పుడు నిర్ణయాలు తప్పుడు దారుల్నే చూపిస్తాయంటోంది ఈ కథ. ఇది ఇవాల్టి ఎపిసోడ్. నెక్స్ట్ టైం మరో వాస్తవ గాథను చూద్దాం.